నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలోని నాయి బ్రాహ్మణులంతా తెలుగుదేశం ప్రభుత్వం వైపే ఉన్నారని రాష్ట్ర నాయి బ్రాహ్మణ సాధికార సమితి అధ్యక్షులు, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు వైద్యం శాంతారాం తెలిపారు. బుధవారం తిరుపతిలోని సిపిఎం కార్యాలయంలో రాష్ట్ర టీడీపీ నాయి బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర కార్యవర్గ సమావేశం అధ్యక్షులు వైద్యం శాంతారాం అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా వైద్యం శాంతారాం మాట్లాడారు.
చాలా వరకు అన్యాయం జరిగింది. ఒకటి రెండు కాదు కానీ చాలా విషయాల్లో అన్యాయం జరిగింది. కాబట్టి మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దశల వారీగా మన కూటమి ప్రభుత్వం, మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మా దైవం నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మా యువ నాయకుడు నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన చాలా వరకు వాళ్ళు ఇచ్చిన హామీలు మొత్తాన్ని దశల వారీగా చేసుకుని వస్తున్నారు. అదే రకంగా మొదటిగా కళ్యాణ కట్టలో పనిచేస్తున్న మా నాయి బ్రాహ్మణ సోదరులకు ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేల రూపాయలు వేతనం వచ్చే మాదిర జీవో ఫస్టే విడుదల చేయడం జరిగింది. అయిన తర్వాత యూనిట్లు చౌరూతి షాపులో నాయి బ్రాహ్మణులకు నలభై వేలు చౌరూతి షాపులు ఉంటే గత ఐదేళ్ళలో మూడు వేల ఐదు వందల షాపులకు మాత్రం కేవలం మూడు వేల ఐదు వందలకు మాత్రం వాళ్ళు నూట యాభై యూనిట్లు ఇవ్వడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు నలభై ఐదు వేల షాపులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లకు పెంచి మా చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు మా నాయ బ్రాహ్మణ సోదరులకు అందరికీ ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఇప్పుడు మొన్ననే వెయ్యి రెండు వందల ఎండోమెంట్ దేవాలయాల్లో వాళ్ళు జీవో ఇచ్చి నాలుగు దేవాలయాల్లో కూడా వాళ్ళు బోర్డు సభ్యులుగా మా ఇవ్వలేదు. కాబట్టి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వెయ్యి రెండు వందల దేవాలయాల్లో బోర్డు సభ్యులుగా కూడా ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు జరిగింది. ఇప్పటికే చాలా దేవాలయాల్లో ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి అదే రకంగా గత ఐదు సంవత్సరాలు జరిగిన ఎన్ని మోసాలు జరిగినా ఈరోజు తెలుగుదేశం పార్టీ వెంటనే నాయి బ్రాహ్మణులు ఉంటారు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే మాకు న్యాయం జరిగిందని కూడా ఈరోజు ఈ సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి జీవితాంతం మా కులం, యావత్ నాయ బ్రాహ్మణ జాతి మనకు ఎప్పుడు ఉంటుందనేసి తెలియజేసుకుంటున్నాను. Thank you. Om Namo Venkateswara.